వేస్ట్ నా కొడక, ఇంక కడుపు చేసినప్పుడు తెలియదా వద్దనేసి? అట్లాంటప్పుడు నువ్వేం చేయకుండా ఉండాలి కదా. నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్పాలి దగ్గరకు వచ్చినప్పుడు.
అదేదో అయిపోయింది అలా, తెలియకుండా అయిపోయింది.
ఎందుకు అయిపోతుంది అట్లా? మరి ఇది కూడా అయిపోవాలి.
తెలియకుండా అయిపోతే ఇప్పుడు నేను ప్రెగ్నెంట్, ఇప్పుడు ఎలా మరి చెప్పు? ఏం తెలీదు నాకు.
తెలియకపోతావేంటి?
రో సైలెంట్గా ఉంటే కాదు,
ఇంకా అమ్మాయిలు ఇట్లా మోసం చేయకుండా ఈ అమ్మాయితో చక్కగుండు, అర్థమవుతుందా?
నేను చెయ్యాలంటే రెండు నిమిషాలు చాలు.
తను నాకు ఇష్టం లేదు, నా నువ్వంటే ఇష్టం, నిన్నే చేసుకుంటా.
ఇష్టం లేనప్పుడు ఎందుకు పోయినావు మరి?
ఎందుకు ఎందుకు ఇష్టం పెరుగుతుంది?
ఇష్టం లేనప్పుడు ఆమె దగ్గరికి ఎందుకు పోయినావు? అప్పుడు తెలియదా నీకు నా దగ్గర నాకు ఇంకోటి
ఏమి
జీబల్పు బాగా ఎక్కువైంది.
ఉందని?
నువ్వు ఇంత చండాలంగా నీ గురించి ఇంత బ్యాడ్ టాక్ వస్తుందని నేను అస్సలు అనుకోలేదు, అసలు ఊహించలేదు. ఇంత మంచోడు అని నిన్ను లవ్ చేశా. ఎంత పెద్ద పొరపాటు చేసిండో నాకు అర్థమవుతుంది నిన్ను లవ్ చేసి నేను.
నేను కూడా అలాగే అనుకున్నా.
నేను లవ్ చేసేది కదమ్మా, మీ తప్పులేదని మాత్రం అనుకోవద్దు, అర్థమవుతుందా? వాడు నాలుగు చెప్పాడు అనేసి వాడు వెనకోడు పడి వాడు రూమ్కి రమ్మంటే రూమ్కి పోయేది, బైక్ ఎక్కమంటే బైక్ ఎక్కింది, మీ తప్పులేదా చెప్పు? ఈరోజు మీరు
అన్న ఎట్లా తెలుస్తుంది అన్న, లవ్ ఇష్టం పెరిగినప్పుడు ఇష్టం
నమ్మామండి, మేము నమ్మాము. ఏం తెలుసు పెళ్ళి?
నిజమమ్మా ఇష్టం ఉందమ్మా, ఎంతవరకు హద్దు ఉండాలి ఇష్టంలో కూడా.
ఎక్కడ
రూమ్ అమ్మాయి హద్దు దాటింది కాబట్టి ఇప్పుడు బాధపడుతుంది, అవునా?
హద్దు ఉంద అన్న. అవునన్నా, ఆమె ఆమె చేసిన మిస్టేక్ నేను చేయలేదుగా.
అవును, అదే నేను చేసిన తప్పు అదే.
నేను రూమ్కి పోవడం, నేను అట్లా చేయడం,
ఇప్పుడు సేమ్ నీ నీ కూడా ప్రెగ్నెంట్ చేస్తే ఇప్పుడు ఎవరికి అన్యాయం చేయాలి?
నేను అట్లా ఏం ఉండదు కదా.
జరిగితే అమ్మా నువ్వు నువ్వు మంచిదానివే అమ్మా, నీ ప్లేస్లో ఇంకొక అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయి కూడా కనెక్ట్ అయి ఉంటుంది, అప్పుడు ఏం జరుగుతుంది?
జరిగేదాకా నేను తెచ్చుకోనన్నా. ఇంకొకసారి ఇట్లా చేయడానికి వీడికి వీడికి అట్లాంటి రైట్ కూడా నేను ఇవ్వనన్నా. వేస్ట్ నా కొడక, ఇంకెంతమంది అమ్మాయిలతో ఆడుకుంటావురా నువ్వు? అంటే అవసరానికి ఒకళ్ళు, గర్ల్ ఫ్రెండ్కి ఒకళ్ళు, బైక్ మీద తిరగడానికి ఒకళ్ళు, అట్లా ఉంటారా
ఇంకెంతమంది అమ్మాయిలతో ఆడుకున్నాడో తెలీదు. అలా ఊరికే గుడ్.
ఆ అమ్మాయికి తల్లి తప్ప తండ్రి లేడు, ఆ అమ్మాయి చెప్పుకోవడానికి ఎవరు లేరు. ఫైనల్గా ఆ అమ్మాయి ఏ
అన్న? ఎట్లయినా నేను ఆ అమ్మాయికి న్యాయం చేస్తానన్నా.
చెయ్యమ్మా. నేను అనేది ఏంటంటే ఇప్పుడు మీ ఇద్దరు ప్రెగ్నెంట్ అయితే వాడు ఎవరిని పెళ్లి చేసుకోవాలి చెప్పు? జస్ట్ ఎగ్జాంపుల్ అనుకో, నేను తప్పుగా అనుకోవటంలే.
నాకే కనుక ప్రెగ్నెంట్ అయ్యేలాగా నేను చేసుకోను, చేసుకున్నాను అనుకో, వాడి జీవల్పు తగ్గించానా నేను.
అసలు నీకు అమ్మాయి ఎందుకు ఇష్టం లేదు ఒకటి చెప్పు. ఆ అమ్మాయి అమ్మాయి ఆడ ఇద్దరు ఆడబిడ్డలే కదా, ఏం అమ్మాయిలు ఎక్కువే ఉంది, ఈ అమ్మాయిలు తక్కువే అని చెప్పు చెప్పు. ప్రత్యేకత ఏంది? ఎక్కడ బయలుదేరిపోతాను ఏంది?
నాకు
చెప్పేది విను.
నీ మాటికి నువ్వు వెళ్ళిపోతే ఎలాగా?
మేము ఇప్పుడు అనుకుంటున్నాడు అన్న, ఇప్పుడు అనుకుంటున్నాడు వీళ్ళిద్దరు కాకపోతే నాకు ఇంకొకటి దొరుకుతుందని. మమ్మల్ని మోసం చేసిన వాడు యువతలో ఇంకొకరిని చెయ్యరా?
అంత ఛాన్స్ లేదు ఇక్కడ, అర్థమవుతుందా?
ఇలాగా తిని బలవడం కాదు, బ్రెయిన్ కూడా కొంచెం ఆలోచించు ఆడపిల్లల గురించి.
ఇప్పుడు ఏదో ఒకటి డిసైడ్ అవ్వు.
సేమ్ నీ ఫ్యామిలీలో ఈ విధంగా చేస్తే ఎట్టుంటుంది చెప్పు?
ఇంకెంతమంది ఎంతమంది ఇలాంటి ఫ్యామిలీస్ వాళ్ళకి లేవా? నీకులాంటి అమ్మ వాళ్ళకి లేదా? మీ అమ్మ ఎట్లా బాధపడుతుందో నీ గురించి నీకేం అవ్వదైనా.
రేపు నీ చెల్లిని ఇలా ఎవరో చేస్తే నువ్వు బాధపడవా?
ఏ నా తెలుగు నీకు మాట్లాడేందుకు?
ఏ చెల్లితో అంటే నేను కూడా ఇంకొకరికి చెల్లిని కదా.
చెల్లెంటావేంట్రా?
మా ఇంట్లో కూడా ఇలా తెలిస్తే అప్పుడు మేము ఎలా తగునేది?
చెల్లెట్లనో నీ చెల్లెట్లా ఆడపిల్లనో యువతలో కూడా అంతే ఆడపిల్ల.
నేనేదో గొడవ చేస్తున్నా అని ఆలోచిస్తున్నావు కానీ నా బాధ ఏంటో నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు.
నీ చెల్లెకి మోసం చేస్తే ఎట్లుంటదిరా నీకు?
చేసుకుంటావా చేసుకున్న క్లారిటీగా చెప్పి, నేనైతే నేను అడుక్కునేది ఉండదు, నీ కాళ్ళు పట్టుకునేది ఉండదు, అర్థమవుతుందా?
క్లారిటీగా చెప్పేది లేదు, చేసుకోకపోతే మేము ఎట్లా వదిలేస్తాం బ్రో?
నేను అదే అంటున్నా, నేను చేయాల్సింది మళ్ళీ చేసుకుంటా, నువ్వేం చేయలేడు ఏం చేయలేడు అని అనుకోవచ్చు. నువ్వు చేసుకుంటావా చేసుకోవా, మీ ఫ్యామిలీ కాడికి మేము వచ్చి మాట్లాడాలా, ఏం చేయాలని చెప్తా.
ఎవరో తెలియని వాళ్ళకి ఇంత బాధేస్తుందిరా. నువ్వు లవ్ చేసి నువ్వు అర్థం చేసుకున్న పిల్లని ఎట్లా మోసం చేయాలనిపిస్తుందిరా నీకు?
నువ్వు అన్నావు కదా ప్రూఫ్స్ ఏవి లేవు అది ఇదని, నేను ప్రూఫ్స్ కాడ తీసుకొని వస్తాను, నీ ఫ్యామిలీ దగ్గరికి ప్రూఫ్ తీసుకొస్తా. నీ ఫ్యామిలీ కాడ నీకు సపోర్ట్ చేసింది అనుకో, నేను పోలీస్ స్టేషన్కే పోతా, అర్థమైందా?
ఫ్యామిలీ దగ్గర ఎందుకు నిన్ను విధవం చేయడం అని నేను నీతో డైరెక్ట్గా మాట్లాడుతున్నా, నువ్వేమో అర్థం చేసుకోలేకున్నావు.
మాట్లాడు. ఇంతసేపు ఎగిరినావు కదా, ఇప్పుడు మాట్లాడ మాట్లాడలేవా?
ఆ? ఆమె అంతగానం ఏడుస్తుంటా, అంతగానం బాధపడుతుంటా, కళ్ళు కనిపిస్తలేవా నీకు?
చెప్పు.
ఇంత ఇంతసేపు అంతగానం ఎగిరినావు.
సర్లే బ్రో,
లేకపోతే మా బాధ నీకు అర్థం అవ్వట్లేదా?
సర్లే బ్రో, నేను చెప్తా. నేను నేను మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి నేను చెప్తా.
ఏం చెప్తావు? మీ ఇంట్లో
ఏంటి మాట్లాడేది?
సరేనా?
వాళ్ళతో చెప్పేది కాదు,
ఇంట్లో వాళ్ళతో మాట్లాడేది ఏంది?
ఈడుండి మాట్లాడు, ఈడుండి
దూరం నువ్వు ఏడిపోతున్నావు?
అర్థమవుతుందా?
మాట్లాడు
నాకు
ఇంట్లో వాళ్ళతో మాట్లాడి లవ్
ఫస్ట్.
మాట్లాడి చేసుకున్నా చెప్తున్నా కదా.
చేసినావా నువ్వు? నువ్వు ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకొని లవ్ చేసినావా అమ్మాయిని?
సరే
నాకు క్లారిటీ ఇచ్చేసిపోని అడుగుతాను నిన్ను, నువ్వు అడుక్కుంటున్నావు అనుకోవద్దు.
బ్రో, నేను చెప్తా, నేను మీకు
ఏమి
చెప్పేది కాదు, చెప్పేది
ఏం చెప్పేది? నువ్వు ఇక్కడ చెప్పు,
ఈడ ఫస్ట్ నిలబడి ఏడికి
కాదు బ్రో,
ఇక్కడ చెప్పురా.
వెళ్తున్నావు నువ్వు? ఏడికి వెళ్తున్నావు?
చెప్పేది ఏం లేదు. మాట్లాడిపో, కన్ఫర్మ్ ఇచ్చిపో, చేసుకుంటావా చేసుకోవా?
ఒకే నిమిషం వాళ్ళు ఐదు నలుగురిని వదిలేసినంటే తిని తుక్కు తుక్కు కొడతారు, అర్థమవుతుందా?
నువ్వేం చెప్పకుండా పోతా అంటే ఏంటి?
ఏం ఆడాలంటే అంత చులకనా నీకు? ఆ? అదే నీ ఇంట్లో నీ చెల్లెకు అక్కకు అట్లనే అయితే ఎట్లా ఊకుంటావా నువ్వు?
చులకన కాబట్టి ఇక్కడ రోడ్డు మీద నిలబెట్టాడు నన్ను.
సాము మాట్లాడిపోతున్నావు.
చెప్పు, క్లారిటీ ఇచ్చేసిపో. ఇప్పుడు ఈ అమ్మాయిని చేసుకుంటావా చేసుకో అమ్మా, నువ్వు కూడా క్లారిటీగా తెచ్చుకోమ్మా. నీకు అమ్మాయి ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత అది అట్లయింది ఇది అట్లయింది, నా ఫ్రెండే వాళ్ళు కావాలని చేస్తారు అది ఇది అని అంటాడు.
ఓకే అన్న, వీడి చంప పగల కొడతా క్లారిటీ ఇచ్చే లేకపోతే.
నువ్వు నువ్వైతే నువ్వు కన్ఫ్యూజ్ చేసి మళ్ళీ ఉండేవనుకో, నీ రేపు నీ పరిస్థితి కూడా అదే
నేను చెప్తా బ్రో.
ఈడ నిలబడి
అవుతుంది.
చెప్పేది ఏం లేదు, ఇప్పుడు చెప్పే వెళ్ళు.
ఫస్ట్ క్లారిటీ ఇచ్చేసి వెళ్ళు.
ఇప్పుడు చెప్పు
అంటే ఇక్కడ మేమందరం
ఇప్పుడు చెప్పు బ్రో,
ఇవ్వు మరి
అన్న,
ఏం పని
మాట్లాడు.
వీడు మళ్ళీ మోసం చేస్తాడన్న.
పట్టలేకుంటున్నామా?
బ్రో.
మోసం చేసేది ఏముండదు.
నిన్ను చెప్పు చెప్పు అని అడుక్కుంటున్నావు అనుకోవద్దు, తాట తీస్తా నాకు కోపం తెచ్చిందా ఉంటే. మంచి ఎప్పుడు
బ్రో నేను చెప్తా బ్రో, నేను ఇంట్లో వాళ్ళతో మాట్లాడి చెప్తా.
ఇంట్లో వాళ్ళతో ఏంటి నువ్వు
ఎప్పుడు
చెప్తా, నేను చెప్తా,
మాట్లాడేది?
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావో చేసుకో, నాకు ఓపెన్గా అమ్మాయి ముందర చెప్పు, ఈ అమ్మాయి కూడా వినాలా, నాకు క్లారిటీగా చెప్పు.
అది ఆలోచన చెప్తా బ్రో.
ఏంది ఆలోచించుకొని చెప్పేది?
పోతా బ్రో, నేను
ఏంది పోయేది, ఏంది పోయేది? ఆడోళ్ళంటే అంత చులకన కనిపిస్తారా నీకు?
అయినా నేను మేము మాట్లాడేది నీకు అర్థం కావట్లేదారా?
ఆ? కథలు దెంగుతున్నావు ఆడోళ్ళంటే.
మేము మాట్లాడేది తెలుగే కదా, ఎందుకు అర్థం కాదు నీకు? చెప్పు, మాట్లాడవు ఎందుకురా? మాట్లాడురా ఫస్ట్ నువ్వు. ఏమ్మా వెళ్ళేటప్పుడు తెలియలేదు.
ఇప్పుడు చెప్తావా లేదా? చేసుకుంటావా లేదా?
ఇంకా ఆప్షన్ ఇవ్వద్దు వాడికి అసలు.
చెప్పేది ఇప్పుడు చెప్తావా లేదా?
పెళ్లి చేసుకుంటావా లేదని ఆప్షన్ లేదు నీకు.
ఆప్షన్ లేదు, ఏం లేదు. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఫాస్ట్గా ఇక్కడ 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 నువ్వు చెప్పాలి.
ఇంకా ఇంకొక అమ్మాయిని చూసినా, ఇంకా అమ్మాయిలతో తిరగాలని చూసినా,
అమ్మని అడిగి చెప్తా, నాన్నని అడిగి చెప్తా అంటే అసలు ఏమనుకుంటున్నావు నువ్వు?
మాట్లాడు, ఇంతసేపు ఎగిరినావు కదా, ఇప్పుడు
చెప్పు
ఏమే మాట్లాడు బ్రో,
మాట్లాడు.
ఇప్పుడు చెప్పు.
మాటలు వస్తలే, మాటలు వస్తలే బ్రో నీకు.
ఆ ఆడోళ్ళంటే అంత చులకన కనిపిస్తురా? కథలు దెంగుతున్నావు నువ్వు ఈడ. ఆ? ఇంతగానం చేసి ఇంత చేసి ఇప్పుడు మూగ మూగ లెక్క నిలబడుతున్నావు ఈడ.
ఇంటికి వెళ్ళి చెప్తాడంట, మమ్మీని అడిగి చెప్తాడంట.
పోలీసులు తీసుకొచ్చిన అనుకో బొక్కలేసి నూకిపిస్తా. నేనేమనుకుంటున్నావు?
ఏం చేయబోలే వాళ్ళే చించి వదిలిచ్చేస్తారు నిన్ను నేను వదిలేస్తే, అర్థమవుతుందా?
కథలు దెంగుతున్నావు అనుకుంటున్నావు నువ్వు.
నలుగురు ఉన్నారు.
ఏం ఏం చేయలేరు ఏం చేయాలని అనుకుంటున్నావా నువ్వు?
అరే బయటోళ్ళకే ఇంత అనిపిస్తుంటే నీకు లవ్ చేసి తిరిగినోడికి నీకు అర్థం అవ్వట్లేదారా? ఇంత చెప్తున్నా నీకేం ఎందుకు అర్థం అవ్వట్లేదు? నీకు బుర్ర లేదా?
మాట్లాడు ఫస్ట్ ఆమె ముఖం చూసి. చేసుకుంటావా చేసుకోవా?
ఇంకా వాడు చూడలేడు, ఎట్లా చూడలేస్తాడు ఇన్ని మాట్లాడినాక నిన్ను?
ఉండమ్మా ఒక నిమిషం, ఉన్న ఒక నిమిషం ఉండండి బ్రో.
మాట్లాడు, సైలెంట్ ఉండి ఏం చేస్తావు?
మీ ఇంట్లో ఒప్పుకుంటారు లేదో నాకు క్లారిటీ చెప్పు అమ్మాయిని.
అడిగి చెప్తా.
నీ ఇప్పుడు ప్రెగ్నెంట్ చేశాడు కదా వాడు, ఎందుకు ఆలోచిస్తున్నా నాకు అర్థం కావట్లేదు.
ఒప్పుకునేది ఏంటి బ్రో?
నీ ప్రాబ్లం ఏం చెప్పు అసలు.
ఆలోచించేంత ఛాన్స్ మనం ఇవ్వద్దు. మనం ఉన్నది దేనికి? వాళ్ళిద్దరిని కలపనీకి.
ఉండమ్మా, ఆయన ఆప్షన్ ఏం చెప్తారు చూద్దాం, దాన్ని బట్టి నేను
ఆప్షన్ మనం వినకూడదు కదా.
నేను నేను అడిగి చెప్తా బ్రో.
ఈ అడిగేది కాదు, నువ్వు ఎందుకు ఇట్లా లేట్ చేస్తున్నావు, నీదేం ప్రాబ్లము? ఇష్టం లేదు అమ్మాయే, మీ ఇంట్లో ఒప్పుకోరా, లేకపోతే అసలు మోసం చేయాలనుకున్నావా, ఏంది క్లారిటీ చెప్పు నాకు,
ఇంట్లో ఒప్పుకునేది, మోసం చేసేది అవన్నీ మాటలు కాదు. ఇప్పుడు ఆ అమ్మాయి నిన్ను కోరుకుంటుంది, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది నీ వల్ల, అందుకని అప్పటికైనా ప్రెగ్నెంట్ అయినందుకైనా నువ్వు చేసినందుకైనా కృతజ్ఞత ఉంచుకుని ఆ అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకో.
అర్థమైందా? నువ్వు
ఇట్లాంటి వీడికి ఎందుకు అర్థమైతే తిరిగి అయితే అర్థమైతే. ఫస్ట్ వాళ్ళ మమ్మీ వీడు మంచోడని నమ్మేసి పైసలు ఇస్తుంది కదా, ఆ పైసలతో జల్సాలు చేస్తాడు అమ్మాయిలతో.
ఏం బ్రో వీళ్ళిద్దరైనా ఇంకెవరైనా ఉన్నారు మళ్ళీ? ఎంతమందిని చేస్తావు ఈ విధంగా?
ఉండే ఉంటారు, అందుకే ఇంత సైలెంట్గా ఉన్నాడు వీడు.
నువ్వు ఇక్కడ వీళ్ళిద్దరూ ఇట్లా అరుస్తున్నారు లే కొద్దిసేపు తర్వాత
అసలు ఆ అమ్మాయిని చూస్తే నీకు ఎట్లా మోసం చేయాలనిపిస్తుందిరా?
సైలెంట్ సైలెంట్గా ఉండవు అనుకుని మాత్రం అనుకోవద్దు బ్రో.
సైలెంట్ ఉండొద్దు, మాట్లాడు.
నువ్వు ఏ విషయం అయితే నాకు క్లారిటీగా చెప్పు.
ఇంతసేపు ఎగిరినావుగా, మాట్లాడు. ఏమైంది?
పోదాం బా, నేను బండి తీస్తాను, అమ్మాయిని ఎక్కించుకొని వస్తాను, మీ ఇంటికే పోదాం బా.
ఆగు బ్రో,
పోదాం బా,
ఏందా ఇంతసేపు
ఏంటి పద, మీ
నువ్వు సైలెంట్గా
మాట్లాడు,
మమ్మీకి చెప్దాం.
ఉన్నావే,
నువ్వు అడుగుతా అన్నావు కదా, మేమే అడుగుతాం.
సైలెంట్ ఎందుకు ఉంటున్నావు?
పద. నిన్ను గొడవ చేయడానికి కొట్టడానికి అయితే మేము రావాలి, అర్థమవుతుందా? ఆ అమ్మాయి హెల్ప్ చేయమనే దానికి వచ్చింది. నువ్వు తప్పుగా అనుకున్నా పర్లే, మమ్మల్ని తిట్టినా బాధలే మాకేమో. ఇంకొక అమ్మాయి ఇట్లాంటి అమ్మాయి ఇంకొక అమ్మాయి కాకూడదని మా బాధ. పెళ్లి చేసుకుంటావా చేసుకోవా నీ నోటుకుండా ఒక మాట చెప్పు, లేదంటే నేను చేయాల్సింది చేసుకుంటా.
వాడేం చేసుకోడన్నా, చేసుకునేలాగా మనం చేస్తాం. వాడు చేసుకునేది చేసుకోకపోతే వాడిష్టం కాదు, మనం డిసైడ్ చేయాలి.
నువ్వు కటకటాలు వెనకాలకు పోతావు, పోయి లోపల కూర్చుంటావు, జైల్లో కూర్చుంటావు, నీ ఇష్టం,
నువ్వు లోపల ఉండాలనుకుంటున్నావా, ఈ అమ్మాయికి ప్రేమను పంచి ఈ అమ్మాయి బిడ్డకి తండ్రి కావాలనుకుంటున్నావా, డిసైడ్ చేసుకో.
నీ ఇష్టం బ్రో. మేమైతే ఇబ్బంది పెట్టలేము, ఎందుకంటే నేను బలవంతంగా తీసుకుపోయి అమ్మాయి పెళ్లి చేసిన అమ్మాయి జీవితం నాశనం చేసినట్టు అవుతుంది మేము, అర్థమవుతుందా?
అరే చేసుకున్న సంతోషం ఉండాలిరా. ఇంకా ఇట్లా నువ్వు తిరగాలి చేయాలంటే కుదరదు.
నేను అనేది ఏంటంటే ఆ అమ్మాయిలు ఈ అమ్మాయిలు ఏం ప్రత్యేకత ఏముంది, ఇద్దరు అమ్మాయిలే కదా. నువ్వు ఈ అమ్మాయిని వదిలేసి ఈ అమ్మాయిని, ఈ అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయిని ఎంతమందిని మోసం చేయాలి ఉండవు ఇట్లా?
ఎంత మోసం చేసినా నీకు అనేది ఒక తోడు ఉండాలిరా, అది గుర్తుపెట్టుకో. వేస్ట్ నా కొడక.
నేను సింపుల్గా అమ్మాయిని తీసుకుపోయి కేసు పెట్టలేక కాదు నీ మీద, నీ మీద కేసు పెడితే బొక్కలేకపోతే అమ్మాయి ప్రెగ్నెంట్, ఇప్పుడు ఏం చేయాలా?
అరే నువ్వు ఫేస్ అంత ఇన్నోసెంట్ గా పెడితే కుదరదురా.
నేను ఇంతసేపు ఓపిక అయితే పట్టను, అర్థమవుతుందా? నీ మంచి కోసం చెప్పినా. నిన్ను బొక్కలో పెట్టాలంటే నాకు టూ మినిట్స్ చాలు, అర్థమైందా? నువ్వు లోపలికి వెళ్ళిపోయినావంటే అమ్మాయి జీవితం ఏం చేయాలా, అమ్మాయి ప్రెగ్నెంట్ ఏం చేయాలా? నేను ఆ ఒక్క విషయంగా ఆలోచిస్తున్నా. కొట్టి బలవంతంగా మీ ఇంటికి తీసుకోలేక కాదు, మంచి మంచిగా వింటావని చెప్పినా, వినకపోయినావంటే నీ ఇష్టం.
ఆ అమ్మాయి బిడ్డకి తండ్రి ఎవరని చెప్తుందిరా?
ఇగో అక్కడ కెమెరా పెట్టాను చూడు, నువ్వు మాట్లాడేది మొత్తం అక్కడ రికార్డ్ అవుతుంది. నువ్వు విన్నా వినకపోయినా నీ ఫ్యామిలీకైనా సరే నీ జైలుకైనా పోతా అక్కడ దీని గురించి.
బ్రో కెమెరా ఏంది బ్రో?
నీ కోసం చెప్పా, నీ వల్ల అయినా చేసుకో, నీ వల్ల అయినా చేసుకో, అది ఆగదు ఆగదు.
ఏ కెమెరా ఆపు, ఆగు, కెమెరా ఆఫ్ చేయండి ఫస్ట్, కెమెరా ఆఫ్ చేయండి.
కాని పని ఆఫ్ చేస్తారు. ఆగు ఆగు ఆగు
ఎందుకు ఆపుతారు? నువ్వు చేసిన భాగవతం మొత్తం అందులో ఉంది ఇప్పుడు.
బ్రో కెమెరా ఆఫ్ చేయి.
నీకులాగా ఇంకొక అబ్బాయి అమ్మాయిలు మోసం చేయాలంటే భయపడాలి,
ఆగు.
లాకరా లాకరా రా.
అర్థమవుతుందా? అర్థమవుతుందా అసలు?
ఏ కెమెరా ఆఫ్ చేయి, కెమెరా ఆఫ్ చేయి బ్రో, కెమెరా ఆఫ్ చేయి,
ఏ ఈడ
ఆఫ్ చేయరు,
చెయ్యరు, ఎందుకు చేస్తారు?
నిలబడు ఫస్ట్,
చెయ్యరు,
చెయ్యరు.
కెమెరా ఆఫ్ చేయి.
నువ్వు చేసిన బా
ఈడ నిలబడు అని చెప్పిన.
హలో అన్న, కెమెరా తీసే అన్న,
ఎందుకు తీస్తాను?
తీయరు,
కెమెరా తీసే అన్న ఫస్ట్.
తీయను.
నువ్వు ఏ నుంచి
తీయరు,
అరే
కదిలినావు అనుకో చెంప వలుగుతుంది,
తీయరు.
నీకులాగా ఇంకా అబ్బాయిలు
అర్థమవుతుందా?
కెమెరా నేను పగల
ఇద్దరు ముగ్గురిని లవ్ చేయాలంటే భయపడాలి.
ఏ పగలగొట్టేది కెమెరా కాడుకోతావా నువ్వు?
ఏయ్
కెమెరా అన్న, కెమెరా తీసే ఫస్ట్
తీయరు.
సైలెంట్గా ఉండు.
వెళ్ళి.
ఇప్పుడు ఏం కెమెరా తీయాలా? ఆ తీస్తే ఏం చేస్తావు?
తీసేయండి అన్న. అన్న వద్దన్న, తెలిస్తే మా ఇంట్లో వాళ్ళు తెలుస్తుంది అన్న, తీసే
తీస్తే ఏం చేస్తావు? మరి ఈ అమ్మాయి జీవితం
నీ బాగోతో ఇంట్లో వాళ్ళకి కూడా తెలవాలి.
అన్న, పరువు పోద్ది అన్న, తీసే అన్న.
ఇంట్లో వాళ్ళు కాదు, ఇంట్లో వాళ్ళు కాదు.
అంటే నాది పరువు కాదా?
నేను నేను యూట్యూబ్లోనే అప్లోడ్ చేస్తా, నీ ఇంట్లో వాళ్ళ గురించి
నాది పరువు కాదా? ఇప్పుడు నా పరువు పోదా?
అన్న ఏందన్న అలా అంటావు, జీవితాలు పోతాయి అన్న.
కాదు. నువ్వు మంచిగా జీవితం, అమ్మాయి జీవితం, అమ్మాయి జీవితం ఏం చేయాలి ఇప్పుడు?
ఇప్పుడు నా జీవితం పోతే పోనీ, కానీ నీ పరువు పోకూడదు.
సర్లే అన్న, అన్న నేను అమ్మాయిని పెళ్ళి చేసుకుంటా తీసే కెమెరా తీసేయండి.
ఒక మాట, నువ్వు అమ్మాయితో పడుకునేటప్పుడు ఏం చెప్పావు? లవ్ చేసి పడుకున్నాను అని చెప్పావా? పెళ్లి చేసుకుంటామని పడుకున్నావు. ఇప్పుడు లాస్ట్కి ఇంకా ఈ అమ్మాయిని వదిలేసి ఇంకొక అమ్మాయి కాడికి పోతే అమ్మాయి జీవితం ఏం కావాలా?
సర్లే అన్న, తప్పు చేసి నేను, తప్పు అయిపోయింది, ఓకే తప్పు అయిపోయింది అన్న.
తప్పు అయ్యేది కాదు, నువ్వు నటనలు చేయొద్దు నా దగ్గర.
లేదన్న అమ్మాయి పెళ్ళి చేసుకుంటా.
నాకు అర్థమైంది
నువ్వు మంచిగా పోతే నీ లైఫ్ అమ్మాయి లైఫ్ మంచిగా ఉంటుంది.
ఇప్పుడు నీకు అర్థమైంది కదా, అది తీసుకెళ్ళి మీ అమ్మకు చూపిస్తా అంటే అయ్యో నా పరువు అన్నావు, మరి నాకు లేదా పరువు?
నువ్వు ఆపోజిట్ వెళ్ళావంటే
మరి ఇంతసేపు ఎందుకు చెప్పలేదు నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని?
మరి అదేదో నువ్వు ఆలోచించుకోవచ్చు కదా, నాది కూడా పరువు పోద్ది అని.
సార్, నా తప్పు
ఇప్పుడు నేను
అయినా నిన్ను ఎట్లా
నేను తెలుసుకున్నా.
ప్రెగ్నెంట్
నమ్మేది మేము?
ఓకే
అని నలుగురికి తెలిస్తే నా పరువు పోదా, మా అమ్మ పరువు పోదా?
ఓకే, నా తప్పు నేను తెలుసుకున్నా, అమ్మాయిని పెళ్ళి చేసుకుంటా బ్రో.
ప్రతి ఒక్కరిని ఇట్లా వాడుకొని వాడుకొని వదిలేస్తే వాళ్ళ జీవితాలు తల్లిదండ్రులు లేని వాళ్ళు కూడా ఉంటారు. బై మిస్టేక్ అమ్మాయిని ఏమైనా చేసుకొని చచ్చిపోయింటే ఎవరిది బాధ్యత?
లేరు అన్న. వాడు కానీ ఏమన్నా కథలు పడ్డట్టు కానీ ఓవర్ యాక్షన్ కానీ చేస్తే నాకు చెప్పన్నా, నేను చూసుకుంటా. వాడిని ఏం చేయడానికైనా రెడీ. ఆ అమ్మాయిని చిరాకు చేసినట్టు కానీ ఆ అమ్మాయితో మంచిగా ఉండకపోవడం కానీ జరిగితే నాకు చెప్పన్నా, ఎంత దాకైనా నేను చూసుకుంటా. తెలుసు కదరా నా గురించి, ఎక్కువ ఓవర్ యాక్షన్ చేయకుండా ఆ అమ్మాయితో చక్కగుండు.
ఓకే బ్రో,
జీవితం మంచిగా ఉండాలని చూసుకో అనుకుంటావో, లేదు ఇదేముందిలే ఏం కాదులే అనేసి ముందుకు వెళ్తావో నీ ఇష్టం. ఒక్కసారిగానే నేను కానీ రివర్స్ అయినాను అనుకో, కాళ్ళు పట్టుకున్న వదలను మళ్ళా.
ఓకే బాగా చూసుకుంటాను అన్న.
ఏమమ్మా
చెప్పడం కాదు, నేర్చుకో, చక్కగుండు.
రేపెళ్ళి నువ్వు వెళ్ళేటప్పుడు నాకు ఫోన్ చేయి, మేమిద్దరం వస్తాం రేపు. అక్కని తీసుకొని వస్తాను నీ దగ్గరికి.
నేను కూడా వస్తానన్నా.
మేము వస్తాం, మీ ఫ్యామిలీతో మాట్లాడతాం, ఆడ ఏం జరుగుతుంది ఏందని చెప్తా. వాళ్ళకి సాక్ష్యాలు కావాలి కదా, నేను వీడియో తీసుకొస్తా అక్కడికి కూడా.
అన్న చూపి కాకన్నా
సరే నువ్వే చెప్పు, నువ్వు ఓపెన్గా చెప్పి మా అమ్మ ఈ అమ్మాయిని లవ్ చేశాను, నేను ప్రెగ్నెంట్ చేశాను, నేను చేసుకుంటాను నువ్వు చెప్తే మా పర్లే. కానీ అక్కడ పోయి సైలెంట్గా బుద్ధుడిలాగా నిలబడుకుంటే సెట్ కాదు. నేను వీడియో చూపిస్తాను ప్రూఫ్. మేము వచ్చింది ఏందో వాళ్ళకి తెలియదు కదా.
నేను చెప్తాను, నేను చెప్తాను.
అదే నువ్వు మంచిగా పోతే మంచిగానే ఉంటా, రాంగ్ రూట్లో వెళ్ళావంటే నేను రాంగ్ రూట్లో వస్తా. నీ ఫ్యామిలీ కానీ నీకు సపోర్ట్ చేసి మాకు ఆపోజిట్ అయిందంటే నేను చేయాల్సింది చేస్తా.
నీ నీ పరువు కూడా పోతుంది. మా అన్న చేయాల్సింది చేస్తాడు.
అర్థమైందా?
సరే నేను వస్తాను,
వెళ్ళు, ఇంక నాదేం ప్రాబ్లంలే. నీ వీడియో మొత్తం నా దగ్గర ఉంది, నువ్వు కథలు పట్టినావు నేను చూసుకుంటా. ఓకేనమ్మా, నువ్వేం భయపడాల్సిన అవసరం లే. వాడు ఏ ఆటలాడతాడు ఆడిని. రేపే నాకు ఫోన్ రావాలా, ఆ అమ్మాయి నుంచి ఫోన్ రావాలా. నువ్వు అమ్మాయికి ఫోన్ చేసి ఇంటికి పోవడానికి రెడీ చేయి. మీ ఇంటికాడ చెప్పుకుంటావో ఏం చేస్తావో నీ ఇష్టం అది.
నేను చేస్తాను.
కానీ ఎట్లానే ఉన్నాడన్నా నిన్ను అనుకో, నీ కథ వేరే ఉంటుంది మళ్ళీ. మీది కూడా తప్పు ఉంది, అర్థమవుతుందా? వాడు ఏదో నాలుగు మాటలు చెప్పాడు అనేసి వాడు ఎవడు పడితే వాడికి ఎంకరేజ్ చేయకుండా వాడితో వాడు వెళ్ళారంటే ఇప్పుడు ఆ అమ్మాయికి అయిన పొజిషన్ నీకేంటి, ఎవరు నేను చేయగలుగుతాను చెప్పు? నీ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది, నీ వల్ల మీ ఫ్యామిలీ సఫర్ అవుతుంది. ఇప్పుడు తనకు అమ్మ నాన్న, అమ్మ ఒకటే ఉంది, అమ్మ కూడా ఏజ్ పర్సన్. సో అమ్మాయికి ఎవరు వెనక ముందు లేరు. నీ లేక బెదిరించే వాళ్ళు అమ్మాయికి లేకపోయా, ఏదో హెల్ప్ చేయమని నేను వచ్చాను. ఎవరు లేకపోతే ఏం చేస్తుంది అమ్మాయి? ఏదో లెటర్లు వేసుకొని చచ్చిపోవడం, సూసైడ్ చేసుకోవడం తప్ప ఏం లేదు.
అట్లాంటి పని చేయకూడదన్న అస్సలు.
చేయకూడదంటే అమ్మ అందరికీ నీకున్న తెలివే ఉండదు కదా. మంచిగా చెప్పు, ధైర్యంగా నువ్వు ఉన్నావు, బాగానే ఉంది. ఇప్పుడు నీ ప్లేస్లో వేరే అమ్మాయి ఉంటే నాకెందుకు లేవు వాళ్ళ సమస్య, నేను సపరేట్ నన్ను లవ్ చేసావు కదా నాతోనే ఉండాను నువ్వు అనొచ్చు. నువ్వు మంచి అమ్మాయి కాబట్టి అమ్మాయికి సపోర్ట్గా ఇచ్చావు, అందరూ అట్టుంటారు కదా. సో అది మీ సైడ్ కూడా కొద్దిగా ఆలోచించి, నేను ఇంక నేను అనలేను. సో నువ్వు చేసింది కూడా రాంగ్ ఉంది. వాడు ఏదో మాటలు చెప్పాడు అనేసి ఎక్కడికి రమ్మన్నాడు ఎక్కడికి రమ్మన్నాడు వెళ్ళి ఇప్పుడు బాధపడ్డాను, నీది కూడా రాంగ్ ఉంది. ఇంకొకసారి అది రిపీట్ కాకుండా నువ్వు కూడా అన్న అమ్మా నాన్న చెప్పిన మ్యారేజ్ చేసుకుని లక్షలంగా ఉండే లవ్వులు గివ్వులు అన్నీ పక్కన పెట్టేసి, ఈ లవ్ అనేది ప్రూఫ్ లేని యాప్ లాంటిది నాన్న.
ఓకే అన్న.
దయచేసి ఇలాంటివి నమ్మి మోసపోబాకండి, అర్థమైందా?
అవును.
ప్రతిసారి అయితే ఎవరికి హెల్ప్ చేయలేం కదా, అందరం జాగ్రత్తగా ఉండండి.
సరే, రేపటి వరకల్లా అతనికి అతనికి టైం ఇచ్చాం కదా, రేపటి వరకల్లా మాకు రా- రేపు ఈవినింగ్ వరకల్లా కాల్ చేయి. అతని ఇంటికి వెళ్ళి మాట్లాడేసి ఏదో ఒకటి చేద్దాం, సరేనా?
చెప్ప వాళ్ళు ఏమన్నా రిమార్క్ అయినా నేను చూసుకుంటా, వాళ్ళ ఫ్యామిలీగా నీకు సపోర్ట్ చేయకపోయినా నేను చూసుకుంటా, నేను
మాకు కాల్ చేయండి.
ఏమన్నా ప్రాబ్లం ఇబ్బంది పెట్టినా నువ్వైతే ఊరుకొని ఉండకు, ఎదురు తిరగడం నేర్చుకో.
వస్తాను. అంటే ఆయన ఇంటికి వెళ్ళినాక నీకు ఫోన్ చేసి ఏమైనా బ్లాక్మెయిల్ చేస్తే నాకు ఫోన్ చేయి, నువ్వు భయపడి అట్లా చేస్తాడు ఇట్లా చేస్తాడు అని మాత్రం అనుకోవద్దు.
ఆహా! చెప్తాను మీకు.
అమ్మాయి ఉంది, నేనున్నాను, మేమంతా వస్తాము, వాళ్ళ ఇంటికి వెళ్దాము, మాట్లాడేసి సమస్య అనేది క్లియర్ చేద్దాం, ఓకేనా? అమ్మను మంచిగా చూసుకో, భయపెట్టి వాడు ఫోన్ చేసి భయపడేసి అట్లా భయపడద్దు, ఓకే?
Thanks అన్న. మీరున్నారు కాబట్టి ఇప్పుడు నా ఫ్యూచర్ మారుతది అనుకుంటున్నా.
ఓకే అమ్మా, నేను అదే చెప్తున్నా, చేసే ప్రతి అడుగులోనే వెనక ముందు ఆలోచించి అడిగేయాలి. సో మంచిగా వెళ్ళండి అమ్మా, ఆటో ఏమైనా బుక్ చేద్దాం వెళ్తారా?
ఓకే అన్న.
ఓకే అమ్మా. అరే చూసారా కదా ఫ్రెండ్స్, అంటే మనము ప్రతి ఒక్కరినైతే గుడ్డిగా నమ్మి జీవితాలు అయితే నాశనం చేసుకోవద్దు. ఎందుకంటే అమ్మాయికి ఇంకా వెనక ముందు ఎవరు లేరు. సో నన్ను వచ్చి హెల్ప్ అడిగినప్పుడు మనకు సపోర్ట్గా మనం లాస్ట్ వీడియోలు చూసాము. సో ఆ అబ్బాయికి అమౌంట్ అనేది ఇచ్చాము. సో ఆ అబ్బాయి ఆ కృతజ్ఞతతో అన్న నేను నీతో కూడా ఉంటానన్నా, నీకు ఎప్పుడు హెల్ప్ కావాలన్నా నీతో కూడా వస్తానన్నా అనేసి అన్నాడు. సో నేనైతే అబ్బాయికి కూడా ఏమని చెప్పాను, ముందు ఫ్యామిలీని నీ చదువు జాబ్ ఏమైనా చూసుకో తమ్ముడు, చదువు చూసుకొని మంచిగా జాబ్ సంపాదించు అని చెప్పాను. నీకు ఎప్పుడైనా సరే తమ్ముడు రావాలనిపిస్తే ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రమే నేను రావచ్చు. కాకపోతే నేనేమంటాను, చాలామంది కామెంట్ చేస్తున్నారు అన్న నీ టీంలో వర్క్ చేస్తామనేసి. సో నేనైతే ఎవరినైతే కాదనలేను, కాకపోతే సో నా దగ్గర వర్క్ చేసినప్పుడు కనీసం మంత్లీ శాలరీ ఇవ్వడానికి కూడా నా దగ్గర ఏం సిచ్యువేషన్ అలా ఉంది. సో నేను అందుకనేసి నేను ఎవరినైతే కాదనలేను. ప్రజెంట్ మీరు ఎవరైనా వన్ టూ డేస్లో ఎవరైనా వర్క్ చేయాలనిపిస్తే నా దగ్గరికి నా కాంటాక్ట్ అయితే పెడతాను, వచ్చి జాయిన్ అవ్వచ్చు. సో మన టీంలో శ్రీకాంత్ మన వీడియోలో చూసారు మీరు, ఈ అబ్బాయి తన అమౌంట్ తెచ్చినందుకు కృతజ్ఞతగా మన వీడియోలోకి వచ్చి అన్న నీకు ఎటువంటి హెల్ప్ కావాలో నేను చేస్తాను, నేను వచ్చి జాయిన్ అవుతానన్న అన్నాడు. సరే నేను కూడా నీకు చదువు కుటుంబం తర్వాత నీకు ఎప్పుడైనా ఫ్రీ అయినప్పుడు రా తమ్ముడు అని చెప్పాను. సో అది మళ్ళీ ఇంకొకటి వచ్చేసి మన ఫ్రెండ్ మమత, ఈ అమ్మాయి పేరు. ఈ అమ్మాయి కూడా మన వీడియో కామెంట్లు చూసే వచ్చింది. ఎందుకంటే చాలామంది మీ టీంలో ఒక అమ్మాయిని పెట్టుకోండి అని చెప్పారు. సో ఈ అమ్మాయి నేనే వస్తాను నేను ఉంటాను అనేసి ఆ అమ్మాయి ఇష్టంగానే వచ్చింది. సో వీరిద్దరికైతే thanks చెప్తున్నాను. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు కామెంట్లో మీ ప్రాబ్లమ్ అనేది షేర్ చేయండి. సో మనీ పరంగా అందరూ అయితే కామెంట్ చేస్తున్నారు, కానీ మన సిచ్యువేషన్ అయితే కొద్దిగా ఇప్పుడు మంచిగా లేదు. ఎందుకంటే మనకు ఇట్లా కొద్దిగా వచ్చే అమౌంట్ కూడా నేను వచ్చింది డొనేషన్ రూపంలో అందరికీ హెల్పింగ్ చేయడం వల్ల అమౌంట్ కూడా నా దగ్గర లేదు ప్రజెంట్. సో చాలామందికి అయితే నేను సాయం చేయలేకపోతున్నాను ప్రజెంట్. మీరు తప్పకుండా అయితే నా చేతిలో ఉన్నప్పుడు కంపల్సరీ చేస్తాను. So friends, thank you so much friends. మీరు ఇలానే సపోర్ట్ చేయండి. మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా ఈరోజు కాకపోయినా రేపైనా కంపల్సరీ నేను చేస్తాను, నా చేతిలో కలిగింది చేస్తాను. Thank you so much. ఈ విధంగానే మీరు కూడా నాకు సపోర్ట్గా ఉంటారనేసి అనుకుంటున్నాను.
సో ఫ్రెండ్స్, మీకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కన్ఫామ్గా మీ ప్రాబ్లమ్స్ మేము ఫాలో చేస్తాము. మాకు సపోర్ట్గా ఉన్నందుకు thank you.
So friends చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల పది మందికి సపోర్ట్గా మేము నిలుస్తామని అనుకుంటున్నాం. Thank you so much friends.
My dear Markandeya మంచి మాట చెప్తారా?